దూకినా దూకిద్ది కూడా, రాళ్ళు కూడా ఉన్నాయి. ఎలుగుబంటి ఇది
ఆ.
వద్దామనే చూస్తుంది కదా. ఎలుగుబంటికి మనుషులంటే ఇష్టమేనా? పీకిద్దే.
ఏ పిక్-
ఇది ముసలిదైంది, ఓ రొప్పుతుంది చిన్ని. వాటర్ మంచిగా లేవు పాపం జంతువులకి. లేవే, కన్ను కూడా కొట్టట్లా ముసల్లే.
ముసలిదే ఇది. ఆ, అది అసలు అదే లేస్.
కంచెల నుంచి మంచిగా కనపడట్లా జంతువులు. అట్లే ఉండు, అట్లే ఉండు. ఇటు ఆ?
అవి మరి అవి.
ఆ, అడవిలో ఉన్నదానికన్నా తిప్పుతాగు. పార్కుకి వచ్చిన అని తెలియాలిగా. వస్త
ప్రేమ పావురాలు.
ఉన్నారులే మరి, ఇక్కడికి వచ్చేది అందరు చూడొద్దు అంటే.
స్వాన్ తెలుగులో ఏమంటారు దాన్ని?
హంస కాదా?
ఆ, హంసనే.
హంసేనా?
హంసే.
పేరు అటు ఉంటది కొంగలోనే.